Friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాబోయే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ వెల్లడించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తాయని చెప్పింది. అంతేకాకుండా మత్స్యకారులు అసలే వేటకు వెళ్ళకూడదని వివరించింది. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనాల వల్ల ఈ మధ్య ఎక్కువగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా రోజులుగా వానలు కురుస్తుండగా ప్రస్తుతం బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. అయితే అది బలహీనపడి అల్పపీడనంగా మారి 1.5 కిలోమీటర్ల మేర ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావం వల్ల రాష్ట్రంలో రాబోయే 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వివరిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో 1.5 కిలోమీటర్ల మేర ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్లు విశాఖ వాతావరణ శాఖ అధికారిని సుధావల్లి చెప్పారు. దీని ప్రభావంతో గంటకు 65 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించారు. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రాబోయే 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ప్రకటించారు. ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రదేశాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. Thank you friends.